హలో ఎవ్రీవన్ చెప్పు, చెప్తల్లి చిన్న.
హలో.
మేము టమాటా రైస్ చేస్తున్నాం చెప్పు.
చేస్తున్నాం.
ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు చూసేయండి.
చూసేయండి.
టమాటా రైస్ చేస్తున్నా. ఉల్లిపాయ పచ్చిమిర్చి చెప్పు. టమాటా జ్యూస్ చెప్పు. చూపి అమ్మా చెప్పు. క్యారెట్ తురుము, ఆకులు. ఓకే. చేసేద్దామా అమ్మా? మా చిట్టి తల్లి చెప్పిన ఇంగ్రీడియంట్స్ని చూసేశారు కదా. ఇప్పుడు ఒక ప్యాన్ని తీసుకుని అందులో ఆయిల్, గీ వేసుకుని అది హీట్ అయిన తర్వాత బిర్యానీ స్పైసెస్, ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, కరివేపాకు వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇవి కొంచెం ఫ్రై అయిన తర్వాత మనకు నచ్చిన వెజిటేబుల్స్ని యాడ్ చేసుకోవచ్చు. నేను ఇక్కడ మిల్ మేకర్, క్యారెట్ తురుముని యాడ్ చేసుకున్నాను. సో ముందుగా మిల్ మేకర్ని వేసుకుని ఫ్రై చేసుకోవాలి. అవి ఫ్రై అయిన తర్వాత క్యారెట్ తురుమును కూడా వేసి ఫ్రై చేసుకోవాలి. ఇవన్నీ ఫ్రై అయిన తర్వాత 2 కప్స్ రైస్ని యాడ్ చేసుకోవాలి. ఇక్కడ మా చిట్టు తల్లి చిట్టు చేతులతో రైస్ని వేస్తుంది. మీరు వీడియోలో గమనించినట్లయితే నేను కలుపుతానన్నా సరే కలపనివ్వకుండా తనే కలపడానికి ట్రై కూడా చేస్తుంది. ఇది ఒక నిమిషం ఫ్రై అయిన తర్వాత టమాటా ప్యూరీని వేసుకోవాలి. ఈ టమాటా ప్యూరీ కోసం 2 టమాటాలు, 2 వెల్లుల్లి రెబ్బలు, చిన్న అల్లం ముక్క వేసి మిక్సీ పట్టుకున్నాను. సో మనం దీంట్లో అల్లం వెల్లుల్లి పేస్ట్ వేయాల్సిన అవసరం అయితే ఏం లేదు. సో టమాటా ప్యూరీని వేసుకున్నాక ఒక నిమిషం ఫ్రై చేసుకున్నాక దీంట్లో 2 గ్లాసుల వాటర్ని వేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసి కుక్కర్ పెట్టుకోవడానికి వీలుగా ఉండే బౌల్లో అంతటిని మార్చుకొని దాంట్లో రుచికి సరిపడా సాల్ట్, బిర్యానీ మసాలాని యాడ్ చేసుకోవాలి. బిర్యానీ మసాలా, రుచికి సరిపడా సాల్ట్ వేసుకున్నాక ఒకసారి బాగా కలుపుకొని కుక్కర్లో పెట్టేసుకొని 5 విజిల్స్ పెట్టుకోవాలి. అంతే అండి, ఎంతో టేస్టీగా ఉండే టమాటా రైస్ రెడీ అయిపోతుంది. టమాటా రైస్ రెడీ అయిపోయింది. టమాటా రైస్ రెడీ అయిపోయింది చెప్పు.
చాలా వాసన వస్తుంది.
వాసన వస్తుందా? మంచి వాసన వస్తుందా? Wow, tomato rice
super గుర్తుంది.
మీరు కూడా ట్రై చేయండి ఫ్రెండ్స్.
మీరు కూడా చేయండి.
ఫ్రెండ్స్, సబ్స్క్రైబ్ చేసుకోండి.
తీసుకుంది.
Thank you for watching.
Thank you for watching.
Super చెప్పు, Super.
Bye.
Biryani ఎలా ఉంది? సూపర్గా ఉందా? నచ్చిందా?